Hi friends, welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా డేస్ అవుతుందండి వ్లాగ్ అయితే పెట్టి. ఇంకైతే ఈ వ్లాగ్లో అయితే నా బర్త్డే ఉంది. నా బర్త్డేకి అయితే షాపింగ్ చేస్తున్నాను. దానికోసం అయితే ఆ వీడియో అయితే పెడుతున్నానండి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము షాపింగ్కి. అంటే ఏంటంటే నా బర్త్డే ఒక పెళ్ళైన తర్వాత ఒక 4 టైమ్స్, ఇది 4th time జరుగుతుంది. ఈ 4th టైంలోనూ ఏదో ఒకటి పని ఉందని చెప్పేసి అయితే మా ఆయన స్టార్టింగ్లోనే అంటే నైట్ 12 o'clock ఆ మధ్య అయితే కోసేస్తారు కేకు. మళ్ళీ నైట్లో కోస్తారు కదా, ఆ కేక్ అయితే కొయ్యరు. ఒక్కోసారి ఒక 2 టైమ్స్ ఏమో చేసుకున్నాను కరెక్ట్గా, ఇంకో 1 టైం అయితే మిస్ అయింది. అందుకని చెప్పేసి ఈసారి అస్సలు మిస్ అవ్వద్దు అని చెప్పేసి అయితే ముందుగానే బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరేసరికి సాయంత్రం అయిపోయిందండి. పిల్లోలకి స్నానం చేపించేసి ఇంకా వాళ్ళని ఎలా ఎత్తుకొని వెళ్ళడం అని చెప్పేసి అయితే వాళ్ళకి స్నానం చేపించేసి వాళ్ళని నిద్ర పెట్టేసి అయితే ఈవినింగ్ టైంలో అయితే మేమిద్దరే అయితే వెళ్తున్నాము. ఇంకా హితమ్మ చెప్పాల్సిన పని లేదు కదా, హితమ్మ అయితే ఊరికి వెళ్ళిపోయింది, ఆమె లేదు ఇంట్లో. ఇంకా మేమిద్దరేమైతే బయలుదేరేసాము. మేము రాగానే ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళామండి. ఏదో పని ఉంది అని చెప్పేసి అయితే షాప్ దగ్గరికి వెళ్ళేసి అయితే ఇంకా బట్టల షాపింగ్ స్టార్టింగ్ బట్టలు అయితే మొదలు పెట్టాము. ఫస్ట్ అయితే ఒక షాప్కి వెళ్ళాం, కానీ నేను అడిగిన డ్రెస్ అయితే లేదన్నారు. అందుకోసం అయితే చూపించారు, కానీ నేను అడిగిన మోడల్ అయితే లేదని చెప్పేసి అయితే మేము రిటర్న్ వచ్చేసాము ఈ షాప్లోనే. ఇంకా మా ఆయన శారీ కొనుక్కో అని చెప్పారు. కాకపోతే నాకు శారీ వద్దు, అంటే నేను ఎక్కువ శారీ యూస్ చేయను, అందుకే డ్రెస్సులు అయితే తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే అక్కడ ఏంటంటే నార్మల్ డ్రెస్ చూపించారు, నేను అడిగిన మోడల్లో లేదని చెప్పారు. డ్రెస్సులు అయితే ఈ మోడల్ ఉన్నాయండి. నేనైతే సరే అని చెప్పేసి ఇంకొక షాప్కి అయితే వచ్చాను. ఈ మోడల్లో ఇప్పుడు చూపించాను కదా, ఆ మోడల్లో అయితే తీసుకుందాం అనుకున్నాను. అది చాలా సింపుల్గా ఉంది, వద్దు అని చెప్పి అన్నారు. ఇంకోటి ఏంటంటే నేను మా ఆయనకు తెలియకుండా నేనైతే ఇంకొకటి ఆర్డర్ చేశాను, అంటే మీషోని. ఇంకా ఆ డ్రెస్ కూడా చూపిస్తానండి. నేనైతే అంటే ఆ టైంకి నాకు దొరకదు. నేను ఎక్కడైనా వెళ్తే నాకు టక్కుమని దొరకదు ఏదైనా షాపింగ్ చేద్దామని అక్కడ. అందుకోసం అని చెప్పి నేను ముందుగానే ఒక 2 వీక్స్ ముందుగానే తీసి పెట్టుకున్నాను. మీకు షార్ట్ వీడియోలో చూస్తే తెలుస్తుంది, నేను స్పెషల్ పర్సన్ కోసం అని చెప్పేసి ఒక ఆర్డర్ చేశాను అని చెప్పేసి. అది నా కోసమే నేను ఆర్డర్ చేసుకున్నాను. అదైతే ఉంది కదా ఇంకెందుకు అని చెప్పేసి అయితే ఒకవేళ దానికంటే బెటర్గా దొరికినట్టయితే తీసుకుందామని చెప్పేసి అయితే నేను వెళ్ళిపోయానండి. ఇంక ఇక్కడ కొత్త షాప్ అంట ఇది, రీసెంట్గా అయితే స్టార్ట్ చేశారంట. ఇంకా ఎక్కువ మోడల్ అయితే లేదు. నాకైతే ఒక మోడల్ అయితే నచ్చింది, కాకపోతే దాంతో కలర్స్ అయితే నచ్చలేదు, అందుకని చెప్పేసి అయితే వచ్చేసాను. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత అయితే నేను ఐబ్రో చేయించుకున్నానండి. ఇంకెలాగో 1 మంత్ తర్వాత ఖచ్చితంగా చేయించుకోవాలి, అందుకోసం అని చెప్పి ఇప్పుడే చేయించుకునేసాను. బర్త్డే కూడా పనికొస్తుందని చెప్పేసి అయితే.
ఇంకా అక్కడ నుండి అయితే ఇంకా బట్టల షాపింగ్ అయితే అంత ఈజీగా అవ్వదు, నాకు నచ్చవు. అంటే మామూలుగా అయితే నాకు వెళ్ళిన వెంటనే కొంతమందికి దొరికిపోతాయి. నా చెల్లెలకైతే అసలు పెట్టిన వెంటనే అమ్మాయికి నచ్చేస్తుంది, ఎత్తుకునేస్తుంది. కానీ నాకు అలా కాదు. నేను కొన్ని చూస్తూనే ఉంటాను, కానీ నాకు నచ్చదు. అందుకోసం అని చెప్పి బట్టల షాపింగ్ కొంచెం లేట్ అవుతుందని చెప్పి నేనైతే ఫ్యాన్సీ స్టోర్లోకి వెళ్ళిపోయానండి. ఇంకా ఫ్యాన్సీ స్టోర్లో మ్యాచింగ్ అంటే నేనేం చెప్పుకున్నానంటే ఇంకెలాగో నాకు దొరకదు, నాకు నచ్చదు కదా, ఇంకా ఆర్డర్ చేసుకున్న దానికైతే మ్యాచింగ్ తీసేసుకుందాం అనుకున్నాను. అందుకోసం అని చెప్పేసి అయితే బ్యాంగిల్స్ అయితే చూసానండి. ఇక్కడైతే నేను గ్రీన్ సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే నేను అది ఓపెన్ చేయలేదు, పార్సల్ అయితే ఓపెన్ చేయలేదు. అందులో నేను ఆర్డర్ చేసింది అయితే లైట్ గ్రీన్ కలర్. నేను అదే మనసులో పెట్టుకొని అయితే వెళ్ళానండి, అదే కలర్ తీసుకుందామని చెప్పేసి. అందుకోసమనే ఇక్కడ చూడండి, హెయిర్ బ్యాండ్తో సహా నేను లైట్ గ్రీన్ కలర్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. కానీ అదేంటంటే మిస్ అయిపోయి పార్సల్ ఓపెన్ చేయలేదు కదా, చూసుకోలేదు, అది ఎల్లో కలర్లో వచ్చేసింది. డ్రెస్ అయితే ఎల్లో కలర్లో వచ్చింది. నేను అన్నీ అయితే గ్రీన్ కలర్లో అయితే తీసుకున్నానండి. నేను ఎక్కువేం తీసుకోలేదు. ఇంకా 1 మంత్ తర్వాత ఖచ్చితంగా షాపింగ్ అయితే చేయాల్సిందే. అందుకోసమని చెప్పి ఇప్పటికి నాకు ఏది అవసరం అవుతుందో అది మాత్రమే తీసుకున్నాను, ఎక్కువైతే తీసుకోలేదు. ఇక్కడ నేనైతే క్లిప్పులు తీసుకున్నానండి, పప్పి పిన్స్. ఇది ఎప్పటికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అయితే స్టిక్కర్స్ అయితే చూసానండి, ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకైతే షాపింగ్ అయితే ఇంత మాత్రం చేశానండి, నేను ఎక్కువగా అయితే చేయలేదు. అప్పటికైతే నాకు ఒక 350 అయితే పడింది అంతే. ఇంకా డ్రెస్సులు ఇంకా ఒక చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. అక్కడ ఫీడింగ్ టాప్స్ అయితే చూపిమని చెప్పానండి, ఇవైతే చూపించారు. లాస్ట్ టైం అయితే తీసుకున్నది అయితే కొంచెం ఇదైపోయింది. మీషోలో ఆర్డర్ చేసుకునేది అయితే నాకు బాగా వచ్చింది, ఇప్పటికీ బాగుంది అది కలర్స్ కానీ. ఇంకా దానికి మ్యాచింగ్ వేలు అయితే ఇది తీసుకునేసాను. మా ఆయన అయితే కాసేపు మా ఆయన షర్ట్స్ అయితే చూసారండి. నేను ఆలోపే ఫీడింగ్ టాప్స్ ఇంకా చున్నీ అయితే తీసేసుకున్నాను. చున్నీ కూడా నేను ఆర్డర్ చేసుకునే దానికైతే తీసుకున్నానండి. మా ఆయన చెప్పలేదు నేను అలా నేను ఆర్డర్ చేసుకున్నాను వచ్చింది, దానికే మ్యాచింగ్ తీసుకుంటానని చెప్పలేదు. ఇంకా సరే అని చెప్పేసి అయితే డ్రెస్సులు అయితే చూపించారు, నాకు నచ్చలేదు. లాస్ట్ అయితే చెప్పేశాను ఇలా తీసుకున్నాను, దానికైతే మ్యాచింగ్ తీసుకుంటున్నాను అని చెప్పేసి అయితే చెప్పాను. సర్లే అని చెప్పేసి అయితే మా ఆయన దానికి మ్యాచింగ్ అయితే తీయిచ్చేశారు. ఇంకా ఇక్కడ మేమైతే ఇంకా వచ్చేసే టైంకి అయితే ఎందుకో తెలీదు KFC తిందామని చెప్పేసి మా ఆయన చెప్పారండి. ఇంకా రేపు పిల్లోల్ని వేసుకొని వచ్చి తింటామో లేదో అని చెప్పేసి తినేసి వెళ్దాము అని చెప్పి చెప్పారు. ఇంకా లాలీపాప్స్ అయితే ఆర్డర్ చేశారండి. ఒక 4 అయితే వచ్చాయి. కాస్ట్ అయితే కరెక్ట్గా ఐడియా లేదు. ఇంకా మెనూ కార్డ్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ బైరెడ్డిపల్లిలోనే స్టార్ట్ అయింది KFC అది.
ఇదైతే చాలా బాగుందండి. సిట్టింగ్ ఏరియా కానీ, ఈ అంబియన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. నైట్ టైంలో అంటే ఒక 6 o'clock అలా వస్తే అయితే ఫ్యామిలీతో అయితే బాగా స్పెండ్ చేయొచ్చు. చూడ్డానికి అయితే చాలా బాగుంది. బైరెడ్డిపల్లిలో ఇది ఫస్ట్ టైం అనుకుంటా నేను చూసింది. ఇంకా నాకు తెలియకుండా ఉన్నాయో లేదో తెలియదు, కానీ నేను చూసిందంతా ఇది ఫస్ట్ టైము. నేను ఆల్రెడీ మా ఊరు సైడు హైవే స్టార్కి అయితే వెళ్ళానండి. అక్కడ నేను ఒకసారి ట్రై చేశాను కేఎఫ్సి. నాకైతే నచ్చలేదు. అంటే నచ్చలేదు కాదు, నాకు అలవాటు లేదు కదా, అందుకోసం అని చెప్పేసి అయితే నేను తినలేదు, ఒక్క బైట్ కూడా చేయలేదు, దాన్ని అలానే పెట్టేశాను. మా ఆయనకైతే అలవాటు ఉంది కేఎఫ్సి తిని, తనైతే బాగా తింటారు. నేనైతే ఎక్కువ తిననండి. అక్కడైతే నేను కూల్ డ్రింక్స్ మాత్రమే తాగాను. ఐస్ క్రీమ్ అయితే బాగుండింది, నేను ఐస్ క్రీమ్ తిన్నాను లాస్ట్ టైం అక్కడ వెళ్ళినప్పుడు. ఇంక ఇక్కడైతే నేను టేస్ట్ చేశానండి, బాగుంది, నాకు బాగా అనిపించింది. ఇంకా సాస్లో అయితే తిన్నాను. నాకు సాస్ అస్సలు నచ్చదు. ఈ కేఎఫ్సీనే నచ్చదంటే ఇంకా సాస్ అస్సలే నచ్చదు. కాకపోతే సాసు కేఎఫ్సి మిక్స్ చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది కేఎఫ్సి మాత్రము. కేఎఫ్సీనే కాదు, ఇంకా మనకు చాలానే దొరుకుతాయి. మేమైతే లాలీపాప్స్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. ఇంక ఇక్కడైతే మేము తినేసాము. ఈ అడ్రస్ కావాలనుకుంటే మీకు అడ్రస్ అయితే జెడ్పీ హై స్కూల్ పక్కనండి, బైరెడ్డిపల్లి. టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ చూడండి, మేము వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా మేము ఇక్కడ ఇంటి నుండి బయలుదేరేసరికి 6, 6:30 ఆ మధ్య అయిందండి. ఇంకా అక్కడ నుండి వచ్చి ఇదంతా షాపింగ్ అంతా ముగించుకొని బయట వచ్చేసరికి ఇలా అయిపోయింది. అంతా లైట్స్ అయితే వచ్చేసాయి. ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి అయితే న్యూ బైట్ అండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకైతే మేము ఇంటికైతే బయలుదేరేసాము. ఇంకా నైట్ అయిపోయింది కదా, చాలా చీకటిగా ఉంది. ఇంటికైతే చేరుకునేసాము. నేను తెచ్చిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. గాజులు, నెయిల్ పాలిష్, ఇంకా గార్నియర్ క్రీము, ఇంకా స్టిక్కర్స్, హెయిర్ బ్యాండ్, ఒక రెడ్ కోన్ అయితే తీసుకున్నాను. నార్మల్ కోన్ అయితే నేను పెట్టకూడదు, అసలు రెడ్ కోన్ కూడా పెట్టకూడదంట. కాకపోతే బర్త్డే ఉందని చెప్పేసి అయితే రెడ్ కోన్ మాత్రం తెచ్చుకున్నాను. మా అమ్మ వద్దంటే కూడా నేను పెట్టుకుంటున్నాను, సరే అని చెప్పి. ఇంకా నా చెల్లి అయితే పెట్టుతా ఉందండి. ఇంకా నేనైతే కొంచెం వేసుకున్నాను, అక్కడ గీత వేసినాను కదా, అక్కడి వరకు అయితే నేను వేసుకున్నాను. ఇంకా అక్కడంతా నా చెల్లి వేస్తూ ఉంది, ఇంక మిగిలిందంతా. కోన్ అయితే నాకు చాలా ఇష్టం అండి పెట్టడం అంటే. కాకపోతే ఇప్పుడు ఓపిక లేదు, పిల్లోల్ని చూసుకునేయడమే సరిపోతుంది. అందుకోసం అని చెప్పి నేను ఎక్కువ కోన్ పెట్టడం కానీ అలాంటివి ఏమీ చేయట్లేదు. ఇక్కడ చూడండి, బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది. నా చెల్లి నేను ఒకటి పెట్టమంటే నా చెల్లి ఒకటి పెట్టింది.
అంటే నాకు నచ్చింది పెట్టాలి, ఏదైనా జడ వేసినా సరే నాకు నచ్చింది వేయాలి, లేకపోతే నేను దాన్ని విప్పేస్తాను. ఇంకక్కడ వేరే ఆప్షన్ లేదు. నాకు నచ్చనిది వేసినా కూడా నేను తుడిపేదంతో లేదండి, అలిపేసేదాన్ని. కాకపోతే అలా ఆప్షన్ లేదు, ఎందుకంటే అది రెడ్ కోను కాబట్టి అలిపినా కూడా రెడ్గా అంటేస్తుంది, అంటే టక్కుమని అంటేస్తుంది, ఇన్స్టెంట్ కదా అంటేస్తుంది. అందుకోసం అని చెప్పి నేను అది సర్లే ఉంటే ఉన్ని అని చెప్పేసి అయితే వదిలేశాను. కానీ మా చెల్లిని చాలా కోప్పడ్డాను. మా చెల్లి పర్లేదులే అది అంత సరిగ్గా టక్కుమని చూస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే చెప్పింది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా పెట్టుకున్నానండి కోన్ అయితే. వెనకైతే నేనే పెట్టుకున్నాను, ఫ్రంట్ అయితే నా చెల్లి పెట్టింది. నాకైతే వెనక సూపర్గా నచ్చింది. ఓవరాల్గా చూసుకుంటే ఒకసారిగా చూసినట్టయితే బాగుంది చూసేదానికైతే. ఇంక ఇలా పెట్టేసుకున్నాను. ఇంక ఈ నైట్లో అయితే మా హస్బెండ్ వాళ్ళైతే నాకు అడ్వాన్స్గా అయితే బర్త్డే విష్ చేసేసారు, స్టేటస్లు కూడా వేసేసారండి. నాకైతే మైండ్లో ఒకటే రన్ అవుతోంది, మార్నింగ్ లేచిన తర్వాత నేను ఎలా రెడీ అవ్వాలి, ఒకవేళ రెడీ అయితే నా పిల్లలు ఉంటారు కదా వాళ్ళు నన్ను రెడీ అవనిస్తారా లేదా, నాకైతే ఇది క్వశ్చన్ మార్క్ ఉండిపోతుంది. ఏదైనా పని చేయాలి అన్నప్పుడు, ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు నేను రెడీ అవ్వాలంటే ఫస్ట్ పిల్లల్ని అయితే రెడీ చేయాలండి. ఒకవేళ ఒక్కోసారి వాళ్ళు ఉండకపోతే నా పరిస్థితి ఏంటి అయితే నేను ఆలోచించుకుంటాను. ఇట్లా నా ఫొటోస్ అయితే ఇలా అడ్వాన్స్గా అయితే విష్ చేస్తున్నారు. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి బర్త్డే వ్లాగ్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో, తప్పనిసరిగా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. గంట కొట్టడం మర్చిపో.